సమస్య?
మాది గౌడవెల్లి సార్, మాది గౌడవెల్లి మేడ్చల్.
హ్మ్. హ్మ్.
మాకు ఊరు సర్పంచే న్యాయం చేస్తలేడు.
హ్మ్.
మాది ముప్పై ఒక్క గుంట భూమి ఉండే, అందుకెళ్ళి మా మామ నాలుగు వందల ముప్పై రెండు గజాలు మిగిలించిండు, అది పట్టల్యాండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మా ఇంటి పక్కకు మా పాలయన ఉన్నాడు అన్నమాట. మా ఇంటి వెనకాల జాగుంటుంది, అది గ్రామకంఠం భూమి కిందికి కార్యదర్శి గ్రామ సర్పంచి రాసిచ్చారు.
హ్మ్. హ్మ్.
రాసిచ్చి ఇప్పుడు ఏం చేసుకుంటారో చేసుకోండి అని, ఏ ఏమన్నా చేసుకోండి అని కార్యదర్శి అంటుంది, సర్పంచ్ అంటుండు.
అంతే అంటుండా డైరెక్ట్ మొహం మీద? హ్మ్.
మా ఆయనకేమో కాలు ఇరిగింది సార్. మా ఆయనను ఒకరోజు దొంగతనంగా పిలిపించుకొని నీకు అది చేసిస్తా ఇది చేసిస్తా అని ఇంటికి సర్పంచ్ పిలిపించుకొని ఒక దొంగతనంగా మ్యాటర్ రాయించిండు.
హ్మ్.
వాళ్ళ ముగ్గురిని పిలిపించి మ్యాటర్ రాయించేసి ఈ నీకు ఆ ఇందిరమ్మ కాలనీలో ఇల్లు ఇస్తాను, వాళ్ళకి జాగ వదిలిపెట్టాను రాయించేసిండు.
హ్మ్. హ్మ్.
రాయించేస్తే నేను తెల్లారే వెళ్ళిన, సార్ మీరు మాకు న్యాయం చేస్తే చెయ్యండి లేకుంటే లేదు అని నేను వెళ్ళిన. తెల్లారే చింపేసిండు ఆ పేపర్ను.
చింపేసి.
చింపేసిండు. నేను మా ఆయన వెళ్ళినాం తెల్లారి, చింపేసిండు ఆ పేపర్లో.
హ్మ్.
నేను తుకుడలు కూడా తీసుకొచ్చిన.
హ్మ్.
ఏమన్నా అంటే ఆయనకు సైన్ పెట్టించినావు కదా అని ఇప్పుడు మా ఆయనను సర్పంచి కార్యదర్శి ఊ ఊర్లో మొత్తం బ్లాక్మెయిల్ చేస్తుండు. ఆయన ల్యాండ్లో మా ల్యాండ్లు ఇల్లు కడుతున్నాడు.
హ్మ్.
మమ్మల్ని మండలికి పోయినాం, గ్రామ పంచాయతీ మీద పొద్దంతా సాయంత్రం అంతా కూర్చుంటాం. కార్యదర్శి కూడా ఏం చేసుకుంటావో చేసుకో అంటుంది.
హ్మ్.
మీరు మీకు డబ్బు ఆయన డబ్బులు ఇచ్చిండు, మేము డబ్బులు ఇవ్వలేము, మేము మేము డబ్బులు ఇయ్యమన్నాం, మేము మమ్మల్ని ఇయ్యమంటే ఇక మాకు ముప్పు తిప్పలు పెడుతురు సార్.
హ్మ్.
మండలికి పోయినాం
ఇక్కడ ఎవరు డిస్టర్బెన్స్ అయితలేదు కదా?
మూడు సంవత్సరాలల్లా ఒక పది ఇరవై సార్లు పోవచ్చు, కలెక్టర్ ఆఫీస్ పోవచ్చు, మండలికి పోవచ్చు, ఇంకా పంచాయతీ ఆఫీసు పొద్దున్న లేసే పంచాయతీ ఆఫీస్ పొద్దుగాల నుండి సాయంత్రం వరకు సర్పంచిని కలుసుడు చేసుడు ఏది మా గురించి పట్టించుకుంటాడు.
హ్మ్. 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 హ్మ్.
మీతో ఏదైతే అది చేసుకోండి అంటుండు సార్.
హ్మ్.
మేము వాళ్ళ ఇంటి మా జాగాలు ఇల్లు కట్టే దగ్గరికి పోతే మమ్మల్ని కొట్టిరు, మా మరదలకు అబార్షన్ అయింది, మమ్మల్ని కొట్టిరు. మొన్న నిన్నగాక మొన్న పోతే మళ్ళీ కొట్టి నన్ను కట్టే తీసుకొని మా ఆయన నైట్ డ్యూటీ నైట్ డ్యూటీకి వెళ్ళిండు, వేరే అతను రాకుంటే షిఫ్ట్ చేయాలి కదా.
హ్మ్. హ్మ్.
మా ఆయన వెళ్ళిండు, మా ఆయన డ్యూటీకి వెళ్ళిండు, నేను మా పాప ఇద్దరు పాపలు నాకు, మేము వెళ్ళినాం.
హ్మ్.
వెళ్ళి ఏంది ఇట్లా మా జాగాలు ఇల్లు కడుతున్నాం అని అంటే బరాబర్ కడతామే లంజదానా అని అన్ని బూతులు గలీజు మాటలు మాట్లాడి కట్టె తీసుకొని వచ్చిండు సార్. కట్టె తీసుకొని వచ్చి కొట్టడానికి వచ్చిండు. ఊర్లో అసలు బస్సులా వాళ్ళను వాళ్ళకు భయపట్టి ఎవరు ముందుకు వస్తలేరు, మాకు ఎవరు సహకారం చేస్తలేరు.
మరి లోపలికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారా అమ్మా?
ఊరు రాసిచ్చాం కంప్లైంట్.
ఏమంటారు మరి లోపల?
ఎక్కడ
చూ ఇప్పుడు లోపల ఏమంటున్నారు? ఏం చూసి చూస్తా అంటున్నారా? చేస్తా అంటున్నారా?
చూస్తాం చేస్తామని అంటున్నారు సార్. మరి ఏం చేస్తారో ఏం చూస్తారో, revanth reddy అన్నీ చేస్తున్నారు అని అంటున్నారు కదా.
హ్మ్.
మాకు revanth reddy సారు సహాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం సార్.
హ్మ్.
చాలా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు మూడు సంవత్సరాల నుండి ల్యాండ్ గురించి ఇష్యూ జరుగుతూనే ఉంది, ఇప్పుడు గొడవ అయితేనే ఉంది.
హ్మ్.
మళ్ళా లో పోలీస్ స్టేషన్కి ఒక పది సార్లు పోయినాం సార్.
ఏమంటారు పోలీసులు?
పోలీసులు కూడా మేము ల్యాండ్ విషయాలు పట్టించుకోము, మాకు తెలియదు, మేము మాకు ల్యాండ్ గురించి తెలియదు, ఏదున్నా మీ కార్యదర్శి సర్పంచే తెలుసుకోవాలి, వాళ్ళు పర్మిషన్ ఇచ్చిర్రు కదా వాళ్ళ దగ్గరికి వెళ్ళి గొడవ చేయండి, మేమేం చేయలేము అని అంటున్నారు. ఎన్నిసార్లు వెళ్ళినా పోలీస్ స్టేషన్లో ఎన్నిసార్లు ఒక పది ఇరవై సార్లు కంప్లైంట్ ఇచ్చినాం.
ఏ పోలీస్ స్టేషన్‌లో ఇచ్చిర్రమ్మా?
Medchal police station, మాది గౌడవెల్లి గ్రామం సార్.
Medchal police స్టేషన్‌లో ఇచ్చిర్రు. హ్మ్.
ఇంకా మమ్మల్ని కట్టెలు తీసుకొని వస్తున్నారు, మేము ఉన్నమే ఆడవాళ్ళం. నాకు ఇద్దరు పాపలు, ఒక బాబు. మా యారాలు ఉంది, ఆమెకు భర్త లేడు.
హ్మ్.
మా ఆడబిడ్డ వస్తే ఆమెను కొడితే ఆమెకు అబార్షన్ అయిపోయింది. ఇది మా వాదన సార్. మాకు మా జాగ మా మా జాగ మాకు కావాలి. ఏమన్నా అంటే మీకు లక్ష ఇస్తాం, రెండు లక్షలు ఇస్తాం అంటే ఇప్పుడు ముప్పై వేలకు గజం పోతుంది సార్. అయినా మాకు పిల్లలు ఉన్నారు, మాకు పైసలు ఎందుకు సార్? మా జాగ మాకు కావాలి అంతే సార్.
సమస్య?
మాది గౌడవెల్లి సార్, మాది గౌడవెల్లి మేడ్చల్.
హ్మ్. హ్మ్.
మాకు ఊరు సర్పంచే న్యాయం చేస్తలేడు.
హ్మ్.
మాది ముప్పై ఒక్క గుంట భూమి ఉండే, అందుకెళ్ళి మా మామ నాలుగు వందల ముప్పై రెండు గజాలు మిగిలించిండు, అది పట్టల్యాండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మా ఇంటి పక్కకు మా పాలైన ఉన్నాడు అన్నమాట. మా ఇంటి వెనకాల జాగుంటుంది, అది గ్రామకంఠం భూమి కిందికి కార్యదర్శి గ్రామ సర్పంచి రాసిచ్చారు.
హ్మ్. హ్మ్.
రాసిచ్చి ఇప్పుడు ఏం చేసుకుంటారో చేసుకోండి అని, ఏ ఏమన్నా చేసుకోండి అని కార్యదర్శి అంటుంది, సర్పంచ్ అంటుండు.
అంతే అంటుండా డైరెక్ట్ మొహం మీద? హ్మ్.
మా ఆయనకేమో కాలు ఇరిగింది సార్. మా ఆయనను ఒకరోజు దొంగతనంగా పిలిపించుకొని నీకు అది చేసిస్తా ఇది చేసిస్తా అని ఇంటికి సర్పంచ్ పిలిపించుకొని ఒక దొంగతనంగా మ్యాటర్ రాయించిండు.
హ్మ్.
వాళ్ళ ముగ్గురిని పిలిపించి మ్యాటర్ రాయించేసి ఈ నీకు ఆ ఇందిరమ్మ కాలనీలో ఇల్లు ఇస్తాను, వాళ్ళకి జాగ వదిలిపెట్టాను రాయించేసిండు.
హ్మ్. హ్మ్.
రాయించేస్తే నేను తెల్లారే వెళ్ళిన, సార్ మీరు మాకు న్యాయం చేస్తే చెయ్యండి లేకుంటే లేదు అని నేను వెళ్ళిన. తెల్లారే చింపేసిండు ఆ పేపర్ను.
చింపేసి.
చింపేసిండు. నేను మా ఆయన వెళ్ళినాం తెల్లారి, చింపేసిండు ఆ పేపర్లో.
హ్మ్.
నేను తుకుడలు కూడా తీసుకొచ్చిన.
హ్మ్.
ఏమన్నా అంటే ఆయనకు సైన్ పెట్టించినావు కదా అని ఇప్పుడు మా ఆయనను సర్పంచి కార్యదర్శి ఊ ఊర్లో మొత్తం బ్లాక్మెయిల్ చేస్తుండు. ఆయన ల్యాండ్లో మా ల్యాండ్లు ఇల్లు కడుతున్నాడు.
హ్మ్.
మమ్మలను మండలికి పోయినాం, గ్రామ పంచాయతీ మీద పొద్దంతా సాయంత్రం అంతా కూర్చుంటాం. కార్యదర్శి కూడా ఏం చేసుకుంటావో చేసుకో అంటుంది.
హ్మ్.
మీరు మీకు డబ్బు ఆయన డబ్బులు ఇచ్చిండు, మేము డబ్బులు ఇవ్వలేము, మేము మేము డబ్బులు ఇయ్యమన్నాం, మేము మమ్మల్ని ఇయ్యమంటే ఇక మాకు ముప్పు తిప్పలు పెడుతురు సార్.
హ్మ్.
మండలికి పోయినాం
ఇక్కడ ఎవరు డిస్టర్బెన్స్ అయితలేదు కదా!
మూడు సంవత్సరాలల్లా ఒక పది ఇరవై సార్లు పోవచ్చు, కలెక్టర్ ఆఫీస్ పోవచ్చు, మండలికి పోవచ్చు, ఇంకా పంచాయతీ ఆఫీసు పొద్దున్న లేసే పంచాయతీ ఆఫీస్ పొద్దుగాల నుండి సాయంత్రం వరకు సర్పంచిని కలుసుడు చేసుడు ఏది మా గురించి పట్టించుకుంటాడు, మీతో ఏదైతే అది చేసుకోండి అంటుండు సార్.
హ్మ్. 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 హ్మ్.
మేము వాళ్ళ ఇంటి మా జాగాలు ఇల్లు కట్టే దగ్గరికి పోతే మమ్మల్ని కొట్టిరు, మా మరదలకు అబార్షన్ అయింది, మమ్మల్ని కొట్టిరు. మొన్న నిన్నగాక మొన్న పోతే మళ్ళీ కొట్టి నన్ను కట్టే తీసుకొని మా ఆయన నైట్ డ్యూటీ నైట్ డ్యూటీకి వెళ్ళిండు, వేరే అతను రాకుంటే షిఫ్ట్ చేయాలి కదా, మా ఆయన వెళ్ళిండు, మా ఆయన డ్యూటీకి వెళ్ళిండు.
హ్మ్. హ్మ్.
నేను మా పాప ఇద్దరు పాపలు నాకు, మేము వెళ్ళినాం. వెళ్ళి ఏంది ఇట్లా మా జాగాలు ఇల్లు కడుతున్నాం అని అంటే బరాబర్ కడతామే లంజదానా అని అన్ని బూతులు గలీజు మాటలు మాట్లాడి కట్టె తీసుకొని వచ్చిండు సార్. కట్టె తీసుకొని వచ్చి కొట్టడానికి వచ్చిండు. ఊర్లో అసలు బస్సులా వాళ్ళను వాళ్ళకు భయపట్టి ఎవరు ముందుకు వస్తలేరు, మాకు ఎవరు సహకారం చేస్తలేరు.
మరి లోపలికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారా అమ్మా?
ఊరు రాసిచ్చాం కంప్లైంట్.
ఏమంటారు మరి లోపల?
ఎక్కడ
చూ ఇప్పుడు లోపల ఏమంటున్నారు? ఏం చూసి చూస్తా అంటున్నారా? చేస్తా అంటున్నారా?
చూస్తాం చేస్తామని అంటున్నారు సార్. మరి ఏం చేస్తారో ఏం చూస్తారో, revanth reddy అన్నీ చేస్తున్నారు అని అంటున్నారు కదా.
ఉమ్.
మాకు revanth reddy సారు సహాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం సార్.
ఉమ్.
చాలా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు మూడు సంవత్సరాల నుండి ల్యాండ్ గురించి ఇష్యూ జరుగుతూనే ఉంది.
ఉమ్.
ఇప్పుడు గొడవ అయితేనే ఉంది. మళ్ళీ లో పోలీస్ స్టేషన్కి ఓ పది సార్లు పోయినాం సార్.
ఏమంటారు పోలీసులు?
పోలీసులు కూడా మేము ల్యాండ్ విషయాలు పట్టించుకోము, మాకు తెలియదు, మేము మాకు ల్యాండ్ గురించి తెలియదు, ఏదున్నా మీ కార్యదర్శి సర్పంచే తెలుసుకోవాలి, వాళ్ళు పర్మిషన్ ఇచ్చిర్రు కదా వాళ్ళ దగ్గరికి వెళ్ళి గొడవ చేయండి, మేమేం చేయలేము అని అంటున్నారు. ఎన్నిసార్లు వెళ్ళినా పోలీస్ స్టేషన్లో ఎన్నిసార్లు ఒక పది ఇరవై సార్లు కంప్లైంట్ ఇచ్చినాం.
ఏ పోలీస్ స్టేషన్లో ఇచ్చారమ్మా?
Medchal police station, మాది గౌడవెల్లి గ్రామం సార్.
Medchal police స్టేషన్లో ఇచ్చారు. ఉమ్.
ఇంకా మమ్మల్ని కట్టెలు తీసుకొని వస్తున్నారు. మేము ఉన్నమే ఆడవాళ్ళం. నాకు ఇద్దరు పాపలు, ఒక బాబు. మా యారాలు ఉంది, ఆమెకు భర్త లేడు.
ఉమ్.
మా ఆడబిడ్డ వస్తే ఆమెను కొడితే ఆమెకు అబార్షన్ అయిపోయింది. ఇది మా వాదన సార్. మాకు మా జాగ మా మా జాగ మాకు కావాలి. ఏమన్నా అంటే మీకు లక్ష ఇస్తాం, రెండు లక్షలు ఇస్తాం అంటే ఇప్పుడు ముప్పై వేలకు గజం పోతుంది సార్. అయినా మాకు పిల్లలు ఉన్నారు, మాకు పైసలు ఎందుకు సార్? మా జాగ మాకు కావాలి అంతే సార్.